హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనకి దేవి నవరాత్రుల్లో ఐదో రోజు అలాగే ఆరో రోజు చేసుకునే ప్రసాదాలను చూపించబోతున్నాను. ముందుగా క్షీరాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఈ చిన్న కప్పుతో రైస్ తీసుకుని దీన్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకున్న తరువాత ఇదే కప్పుతో మూడు కప్పులు పాలు, అరకప్పు వాటర్ పోసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. దీన్ని అన్న పరవన్నం అని కూడా అంటారు. ఇక్కడ మనం పాల క్వాంటిటీ అనేది ఎక్కువగా వేసి పాలతోనే ఉడికించుకుంటున్నాం కాబట్టి క్షీరాన్నం అని కూడా పిలుస్తారు. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లోనే కొంచెం యాలకుల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని బెల్లం కరిగే వరకు కూడా కరిగించుకోవాలి. బెల్లం వాటర్ కరిగిన తర్వాత ఈ రైస్లోకి కలుపుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకుని ఇందులో కలిపేసుకుని చల్లారిన తర్వాత నైవేద్యం పెట్టుకునే గిన్నెలోకి తీసుకుని మనం దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు నిమ్మకాయ పులిహోర అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఏముంది, అన్నంలో తాలింపు వేసి నిమ్మకాయ పిండేస్తే అయిపోతుంది కదా, దీన్ని కూడా చూపించాలా అని కొంతమంది అనుకోవచ్చు. కానీ దేవి నవరాత్రుల ప్రసాదాలు అనేవి ప్రతి ఒక్క వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది అని నా తృప్తి కోసం, అలాగే ట్రెండింగ్లో ప్రతి ఒక్క వీడియో కూడా మనం అప్లోడ్ చేస్తూ ఉంటే కొత్త యూట్యూబర్స్కి ఛానల్ డెవలప్ అవడానికి ఉపయోగపడుతుంది. సో అందుకనే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. తెలిసిన వారి కోసం కాదండి, తెలియని వారి కోసం మాత్రమే ఈ వీడియో. ఈ రైస్ కోసం నేను ముందుగానే అన్నాన్ని ఉడికించుకుని చల్లారి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పొయ్యి మీద పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పల్లీలు, మినపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకోవాలి. కరివేపాకు, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత చల్లారిన రైస్ వేసుకుని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మకాయ పిండుకోవాలండి, లేదంటే చేదొచ్చేస్తుంది. సో మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని గిన్నెలోకి తీసుకుని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ రెండు వీడియోలు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.